అందరికీ నమస్కారం అండి. Godari Pedhamma ఛానల్కి స్వాగతం అండి. మీ అందరికీ సంక్రాంతి రోజు శుభాకాంక్షలు అండి. మీ అందరూ మా వీడియోల్ని ఇంత ఎలా ఆదరించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఈరోజు సంక్రాంతి కదండి. ఈ సంక్రాంతి రోజున అందరూ కూడా కలగలుపు కూర వండుకుంటారండి. ఈరోజు నేను స కలగలుపు కూర చేయబోతున్నానండి. ఎలా చేయాలో చూపిస్తాను రండి. కలగలుపు కూరకి కావాల్సిన పదార్థాలండి. ఐదు ఉల్లిపాయలు తీసుకున్నానండి, నాలుగు టమాటాలు తీసుకున్నానండి, పదేమో పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కలగలుపు కూరలోకి తొమ్మిది రకాల కూరగాయలు తీసుకున్నానండి. రెండు చిలకడ దుంపలండి, రెండు వంకాయలు, ఒకటి కంద, ఒకటి పెద్ద పెండలం, గుమ్మడికాయ, రెండు బంగాళాదుంపలు, కొన్ని చిక్కుడుకాయలు, ఒక అరటికాయ, ఒక ములక్కాడ. వంద గ్రాములు నూనె తీసుకున్నానండి. రుచికి సరిపడా ఉప్పు తీసుకున్నాను. మూడు చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్టు, చిన్న చెంచా పసుపు, మూడు చెంచాలు కారం. ఈ కూరగాయలన్నీ కోసి పక్కన పెట్టుకుంటున్నానండి. కూరగాయలన్నింటినీ శుభ్రం కడుక్కొని పక్కన పెట్టుకుంటున్నానండి. నేనైతే ఇప్పుడు నూనె వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలన్నీ ఇలా దోరగా వేగినాయి కదండి, అప్పుడు నేను ముక్కలు వేసుకుంటున్నానండి. ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు నేను టమాటాలు కూడా వేసుకున్నానండి.
ఇప్పుడైతే నేను ఈ ముక్కలు ఉడికేటప్పుడు కొంచెం పసుపు, కారం వేసుకుంటున్నానండి. కొంచెం వాటర్ కూడా ముక్క ములిగే వరకు వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నానండి. కూర మొత్తం ఇలా ఉడికిన తర్వాత నేను మసాలా వేసుకుంటున్నానండి. ఇదిగోనండి, కూర రెడీ అయిపోయింది. నేను దించేసుకుంటున్నాను. కూర అయితే చాలా బాగుందండి. దుంపలు అయితే బాగా ఉడికినాయండి. మసాలా కూడా చక్కగా పట్టిందండి. కూర అయితే చాలా బాగుందండి. మీరు మీ ఇంట్లో ఇలా తయారు చేసుకుని ఉంటే ఎలా వచ్చిందో కామెంట్లో తెలపండి.